bjp ఎంపీ అభ్యర్థిగా మందకృష్ణ మాదిగ పేరు ఖరారయ్యే అవకాశం ఉంది. రాజ్యసభ ఎంపీగా బీసీ ఉద్యమాన్ని ఉర్రూతలూగించినటువంటి ఆర్ కృష్ణయ్యకి ఏపీ నుంచి రాజ్యసభ సభ్యునిగా జగన్మోహన్ రెడ్డి ఎంపిక చేయడం జరిగింది. బీసీల ఉద్యమకారుడు ఇక నిద్రపోయిండు. ఇక మందకృష్ణ మాదిగ వంతు వచ్చింది. ఈయన ఎంపీగా పోటీ చేసే అవకాశం వచ్చింది. ఈయన పోటీ చేస్తే ఈయనకు గెలవడానికే ఎక్కువగా అవకాశం ఉంది. గెలిస్తే మంచిదే, ఈయనకు ఒక పదవి రావడం కా మంచిదే. కానీ ఒక్క నిక్కార్సైన ఒక మందకృష్ణ మాదిగ లాంటి ఉద్యమకారుని ఈ తెలంగాణ సమాజం కావచ్చు, ఈ దేశం కోల్పోవడం ఖాయం. ఒక రాజకీయ నాయకుడిగా పూర్తిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఎవరైతే మాదిగ సోదరులు ఉన్నారో, ఎవరైతే బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన ప్రజలు ఉన్నారో వీళ్ళందరికీ వీళ్ళందరి తరపున పోరా పోరాటం చేసేందుకు ఒక నాయకుడిని, ఒక పెద్ద నాయకుడిని ఖచ్చితంగా ఈ తెలంగాణ సమాజం కోల్పోవడం మాత్రం ఖాయం. అయితే దీనికి సంబంధించిన వార్త ఒకసారి చూస్తే, వరంగల్ bjp అభ్యర్థిగా మందకృష్ణ, ఎంఆర్పిఎస్ నేతకు టికెట్ పై bjp సర్వే. ఇక్కడ కాంగ్రెస్ టికెట్ రేసులో జిల్లా రిజిస్ట్రార్. నిజామాబాద్ కాంగ్రెస్ టికెట్ దిల్ రాజుకు బరిలో దించేందుకు టీపీసీసీ యోచన. ఈ దొంగ dilraju గాడు, ఈ టీ తెలంగాణ సమాజానికి సంబంధించిన ఈ dilraju నిజామాబాద్ జిల్లాకు సంబంధించిన వ్యక్తి సినీ నిర్మాతగా అవతరించి ఈ తెలంగాణ సమాజంలోని చిన్న సినిమాలన్నింటినీ చంపేసిండు. తల్లి గర్భంలో భ్రూణ హత్యలు ఏ విధంగా మనం చేస్తామో చిన్న సినిమాలను మొత్తానికి మొత్తం dilraju అంటాడు మొత్తాన్ని చిన్న సినిమాలు విడుదల కాకుండా, విడుదలైన థియేటర్లు దొరకకుండా ఈ dilraju అనే వ్యక్తి ఈ సినిమా ప్రపంచాన్ని మొత్తం, తెలంగాణకు సంబంధించిన సినిమా ప్రపంచాన్ని మొత్తం, ఏపీకి సంబంధించిన సినిమా ప్రపంచాన్ని మొత్తం ఆక్రమించుకుంటూ, సినిమా థియేటర్లు మొత్తం ఆక్రమించుకుంటూ చిన్న సినిమాలు లేకుండా చేయడం జరిగింది. ఇలాంటోనికి ఎంపీగా కాంగ్రెస్ పార్టీ అవకాశం ఇస్తే రాజకీయాల్లో కూడా అస్పష్టత, అనర్థాలు ఏర్పడతాయి. కాబట్టి ఇలాంటోనికి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వద్దు. ఎందుకంటే సినిమాని నాశనం చేసినోడు ఈ రాజకీయాలను కూడా నాశనం చేస్తారు. కాబట్టి దిల్ రాజుకు ఇవ్వద్దు. ఇంకా బీఆర్ఎస్ సీనియర్ నేతలకు bjp గాలం. ఎందుకురా bjp నాయకులారా మీరు గాలం బీఆర్ఎస్ వేసేది? సిగ్గు లేదురా మీకు? బీఆర్ఎస్ వాడు నాయకులుగా, ఎమ్మెల్యేలుగా, మంత్రులుగా, bjp ఎంపీ ఎంపీలుగా ఉండి ఇప్పుడు తెలంగాణ సమాజాన్ని దోసుకున్నారు. మళ్ళీ వాళ్ళని తీసుకొచ్చి bjp నుంచి ఎంపీలు చేయడానికి మీకు సిగ్గుండాదరా? మీకు bjp పార్టీలో లేరారా? ఎంపీలుగా పోటీ చేయడానికి లేరారా? అనేక మంది ఉన్నారా, వాళ్ళకి అవకాశం ఇవ్వండి. మీకు బీఆర్ఎస్ టికెట్ నుంచి బీఆర్ఎస్ అభ్యర్థులను మీ పార్టీలోకి తీసుకొని గెలిపించుకునేడానికి మీకు సిగ్గుండాదరా ఏమైనా? మీ పార్టీలోని నాయకులు ఎందుకు డెవలప్ అవుతలేరు? మీ పార్టీలో ఉన్న నాయకులకి సరైన నాయకులు ఎందుకు మీరు ఎమ్మెల్యే అభ్యర్థులుగా బీఫామ్లు ఇవ్వలేదు?
అది మీకు చేతగాని దద్దమ్మలు బీఆర్ఎస్ తీసుకొచ్చి టికెట్ ఇస్తా. బీఆర్ఎస్ ఎందుకు రా తెలంగాణ సమాజాన్ని దోసుకున్నారు. ఈ దోసుకున్న దొంగలు తెలంగాణ సమాజంలో పాలన సాగించొద్దనే కోణంలో తెలంగాణ సమాజం ఈసడించుకుంటే మళ్ళీ ఆనందించి మీ పార్టీలో ఇచ్చి మళ్ళీ బీ బీ ఫామ్లు ఇస్తారంటారు ఏంద్రా దొంగ. ఇక లోక్సభ ఎన్నికల్లో కొత్త సమీకరణలు, అభ్యర్థుల ఎంపికలో బీఆర్ఎస్ ఆచితూచి అడుగులు, మూడు నుంచి సన్నాహక భేటీలు అనే కోణంలో ఒక వార్త రావడం జరిగింది. వరంగల్ bjp అభ్యర్థిగా మందకృష్ణ, ఎంఆర్పిఎస్ నేతకు టికెట్పై కమలం పార్టీ సర్వే. ఇక లోక్సభ ఎన్నికల్లో ప్రధాన పార్టీల తరపున అభ్యర్థుల ఎంపిక కొత్త సమీకరణలకు తెరతీస్తుంది. ఆయా పార్టీలో అంతర్గతంగా చోటు చేసుకున్న సంఘ ఘటనలు ఎన్నికల బరిలో అనూహ్య పరిణామాలకు దారి తీయబోతున్నాయి. తాము కొనసాగుతున్న పార్టీ నుంచి పోటీకి అవకాశం దక్కకపోతే మరో పార్టీలోకి జంపు అయ్యేందుకు కూడా కొంతమంది సీనియర్ నేతలు ప్రత్యామ్నాయం సిద్ధం చేసుకుంటున్నారు. ఇదే సమయంలో సినీ నిర్మాతలు, బ్యూరోక్రాట్ల పేర్లు కూడా తెరపైకి వినిపిస్తున్నాయి. కాగా రాష్ట్రంలో మాదిగల ఓటు బ్యాంకును ఎక్కువ శాతం కైవసం చేసుకునే దిశగా bjp పావులు కదుపుతుంది. ఇందులో భాగంగా ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగను వరంగల్ లోక్సభ స్థానం నుంచి బరిలోకి దించాలని భావిస్తుంది. ఆయన పోటీకి సంబంధించి సర్వే నిర్వహిస్తుంది. మాదిగలకు bjp అండగా ఉంటుందని, వర్గీకరణకు కట్టుబడి ఉన్నామని ప్రధాని మోదీ ఇటీవల పరేడ్ గ్రౌండ్స్ వేదికగా ప్రకటించిన విషయం తెలిసిందే. అందుకు తగ్గట్లుగానే న్యాయపరంగా వర్గీకరణ ప్రక్రియను వేగవంతం చేసేందుకు మోదీ ప్రభుత్వం ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేసిందని కమలం పార్టీ చెబుతుంది. ఆ క్రమంలోనే మందకృష్ణను లోక్సభ ఎన్నికల బరిలో దించితే మాదిగల ఓట్లు తమకే పడతాయన్న నమ్మకంతో bjp నేతలు ఉన్నారైతే ఇక్కడి నుంచి మాజీ ఐపీఎస్ కృష్ణప్రసాద్, పార్టీ సీనియర్ నేతలు చింతా సాంబమూర్తి, శ్రీధర్ కూడా టికెట్లు ఆశించడం జరుగుతుంది. బీఆర్ఎస్ సీనియర్ నేతలలో bjp ముఖ్యుల మంతనాలు. బీఆర్ఎస్ సీనియర్ నేతలతో bjp సిగ్గుండాదరా మీకు bjp నాయకులరా? బీఆర్ఎస్ నాయకులు మీకు కావాలన్నారా పార్టీకి? మీ పార్టీని తెలంగాణలో గెలిచే పార్టీని బండి సంజయ్ని bjp రాష్ట్ర అధ్యక్షుడిగా తొలగించి పార్టీని సర్వనాశనం చేసిరు దొంగలు. ఉన్నోనికి టికెట్లు ఇయ్యరు, మీరు గెలిచేది లేదు, నరికేది లేదు. ఉన్నోనికి పార్టీ కోసం దశాబ్దాలుగా పనిచేస్తున్న నాయకులకు టికెట్లు ఇవ్వకుండా బీఆర్ఎస్లో ఉన్న నాయకులను తీసుకొచ్చి bjp లో టికెట్ ఇస్తారా? మీకు సిగ్గుండదురా ఏమన్నా? ఏడజమ్మైరా మీరు? ఖచ్చితంగా మిత్రులారా, ఇప్పుడు bjp రాష్ట్ర అధ్యక్షుడిగా kishanreddy ఉన్నాడు కదా, పోయినసారి నాలుగు సీట్ల నాలుగు ఎంపీ సీట్లు గెలిచిర్రు, ఈసారి రెండు కూడా గెలవరు. kishanreddy దాన్ని ఖతం చేయని ఖాయం. ఇక వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో కనీసం పది ఎంపీ సీట్లు గెలవాలని పట్టుదలగా ఉన్న కమలం పార్టీ కొన్ని నియోజకవర్గాల్లో తమకు గట్టి అభ్యర్థులు లేకపోవడంతో ప్రత్యర్థి పార్టీ నేతలపై దృష్టి సారించింది. ఇందులో భాగంగా ఆయా నియోజకవర్గాల్లో గట్టి పట్టున్న బీఆర్ఎస్ సీనియర్ నేతలతో అంతర్గత చర్చలు జరుపుతున్నట్టు తెలుస్తుంది. గులాబీ బీఆర్ఎస్ నాయకులని bjp లోకి తీసుకొని ఓట్లు వేయాలి bjp పార్టీ కంటే చెప్పు తీసుకొని తనాలే ప్రచారానికి కూడా వస్తే. టీఆర్ఎస్ పార్టీ దొంగలై తెలంగాణ సమాజానికి వద్దని చెప్పి తెలంగాణ సమాజం ఓడిస్తే అదే టీఆర్ఎస్ పార్టీ దొంగలు bjp లో చేర్చుకొని కండువా మార్చి మళ్ళా ఆ నాయకులనే గెలిపించాలి. వాడు దొంగలు భూ కబ్జాలు చేసారు, అవినీతి అక్రమాలు చేసారు, కోట్ల రూపాయలు సంపాదించుకున్నారు, ఇసుక దందా చేసారు, ఇసుక మాఫియా, రేషన్ మాఫియా చేసిన ఆ దొంగలు వద్దురాయి తెలంగాణ సమాజానికంటే మళ్ళీ bjp నాయకులు పార్టీలో చేర్చుకుని వాళ్ళకి టికెట్లు ఇస్తారు. మీకు సిగ్గుండాదురా మీకు?
ఇక గులాబీ పార్టీకి చెందిన ఇద్దరు సిట్టింగ్ ఎంపీలతో bjp ముఖ్య నేతలు మంతనాలు జరిపినట్లు సమాచారం. అయితే ఆ చర్చలు కొలికి రాలేదని తెలిసింది. అయితే సదరు ఎంపీ bjp తరఫున పోటీ చేస్తే ఆ పార్టీ టికెట్ కోసం ఇప్పటికే శ్రమిస్తున్న సీనియర్ నేత ఒకరు కాంగ్రెస్ గూటికి చేరే అవకాశం ఉందని అంటున్నారు. ఒకవైపు నాగర్ కర్నూలు నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న బీఆర్ఎస్ సిట్టింగ్ ఎంపీ రాములు కాంగ్రెస్ లోకి వెళ్లబోతున్నారని విస్తృతంగా ప్రచారం జరుగుతున్న సంగతి తెలిసిందే. అయితే ఆయన కుమారుడు భరత్ కోసం bjp నేతలు ప్రయత్నాలు జరుపుతున్నట్టు సమాచారం. ఇదిలా ఉండగా bjp లో తనకు అవకాశం వస్తుందో లేదోనన్న అనుమానంతో పార్టీ సీనియర్ నేత ఒకరు కాంగ్రెస్ వైపు దృష్టి సారిస్తున్నారు. ఇక మూడు నుంచి బీఆర్ఎస్ సన్నాహక సమావేశాలు. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి పాలై అధికారం కోల్పోయిన బీఆర్ఎస్ లోక్సభ ఎన్నికల విషయంలో ఆచితూచి అడుగులు వేస్తుంది. కాంగ్రెస్ bjp అభ్యర్థులుగా ఎవరెవరు బరిలోకి దిగుతారన్న దానిపై అంచనాలకు రావాలని, అందుకు తగ్గట్లుగా తమ అభ్యర్థులను ఎంపిక చేయాలని బీఆర్ఎస్ అధిష్టానం భావిస్తుంది. అయితే కొందరు సిట్టింగ్ ఎంపీలకు మాత్రం మళ్లీ టికెట్ ఇచ్చే యోచనలో ఉంది. మిగిలిన చోట్ల పార్టీ పరిస్థితిని అంచనా వేసేందుకు అభ్యర్థుల ఎంపికపై నిర్ధారణకు వచ్చేందుకు కసరత్తు చేస్తుంది. ఈ మేరకు జనవరి మూడు నుంచి ఇరవై ఒకటి వరకు పార్లమెంట్ నియోజకవర్గాల వారికి సన్నాహక సమావేశాలు నిర్వహించాలని గులాబీ పార్టీ నిర్ణయించింది. అసెంబ్లీ ఎన్నికల్లో స్వల్ప ఓట్ల తేడా తో చేజేరిన నియోజకవర్గాలపై ఈసారి ప్రత్యేకంగా దృష్టి సారించనున్నారు. రెండు విడతల్లో చేపట్టే సమావేశాలను B R S working president K T R, party general secretary K Keshavarao, మాజీ స్పీకర్ మధుసూదన్ చారి, మాజీ మంత్రులు హరీష్ రావు, కడియం శ్రీహరి, పోచారం శ్రీనివాసరెడ్డి, జగదీష్ రెడ్డి, ప్రశాంత్ రెడ్డి, నిరంజన్ రెడ్డి తదితర ముఖ్య నాయకులు నిర్వహించనున్నారు. జనవరి మూడున ఆదిలాబాద్ పార్లమెంటు నియోజకవర్గంతో సమావేశాలను ప్రారంభిస్తారు. కానీ మీకు సిగ్గుండాలే, ఎవడు నిజామాబాద్ నుంచి bjp నుంచి ఆడు చేస్తాడు ఈడు చేస్తాడు ఎవడు చేయడు. బంగారు శృతి మాత్రమే bjp అభ్యర్థిగా బరిలో నిలుస్తుంది. ఆమెకు జాతీయ స్థాయి నేతలు నేతలతో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. గత ఎన్నికల్లో ఎంపీ అభ్యర్థిగా ఆమె పోటీ చేసింది. bjp జాతీయ పార్టీ అధ్యక్షుడిగా ఆమె తండ్రి బంగారు లక్ష్మణ్ పనిచేసిండు. ఆమె తల్లి కూడా రాజస్థాన్ నుంచి ఎంపీగా పనిచేయడం జరిగింది. బంగారు శృతి bjp పార్టీ కోసం పనిచేస్తుంది కొన్ని ఏళ్లుగా. నాగర్ కర్నూలు జిల్లా వ్యాప్తంగా నాగర్ కర్నూలు జిల్లా పరిధిలోని నాలుగు నియోజకవర్గాలతో పాటు ఈ తెలంగాణ రాష్ట్రంతో పాటు ఏపీలో నిర్వహించే అనేక సమావేశాలతో పాటు ఉమ్మడి పాలము ఉమ్మడి తెలంగాణ రా జిల్లాల వ్యాప్తంగా కూడా ఆమె అసెంబ్లీ ఎన్నికల్లో పర్యటనలు చేసి bjp అభ్యర్థుల కోసం ఆమె ప్రయత్నం చేయడం జరిగింది, ప్రచారం చేయడం జరిగింది. bjp నుంచి ఈమెకు తప్ప వేరే ఒక్క వ్యక్తికి టికెట్ రాదు నాగర్ కర్నూలు జిల్లా నుంచి, రిజర్వ్డ్ ఎస్సీ స్థానం నుంచి. అదేవిధంగా కాంగ్రెస్ అభ్యర్థిగా మందా జగన్నాథం మాత్రమే పోటీ చేస్తాడు తప్ప వేరొక్కడు మారడు నాగర్ కర్నూలు నుంచి. కన్వయాన్ని ఉట్టి మాటలే. ఇక నిజామాబాద్ కాంగ్రెస్ అభ్యర్థిగా dilraju, ఈయన టికెట్ ఇస్తే మాత్రం కాంగ్రెస్ తప్పు చేసినట్లే. ఎందుకంటే సినిమా వ్యవస్థను సర్వనాశనం చేసినటువంటి dilraju కి చిన్న సినిమాలు అనేటివి విడుదల కాకుండా అవి ఆడకుండా చేసిన మహాగణుడు, గటికుడు, తెలంగాణకు సంబంధించిన సినిమా థియేటర్లను మొత్తం గతంలో రాజులు ఇట్లా పక్క రాజ్యం మీద దండెత్తి రాజుల భార్యలు కావచ్చు, రాజుల రాజ్యాన్ని కావచ్చు, రాజుల సంపదను మొత్తం దోచుకునే విధంగా సినిమా థియేటర్లు మొత్తం దోచుకున్న ఈ గనుడు మహానాయకుడు. కాబట్టి dilraju కు కాంగ్రెస్ పార్టీ బీఫామ్ ఇవ్వద్దు, ఎంపీగా పోటీ చేయనియొద్దు, అసలు రాజకీయాల్లో ప్రవేశం ఉండనే వద్దు. ఇలాంటి డబ్బున్న నాయకులు డబ్బుతోనే అన్నీ కొనేస్తారు వీళ్ళు. వరంగల్లో లోక్సభ స్థానం నుంచి కాంగ్రెస్ టికెట్ కోసం పలువురు నేతలు పోటీ పడుతున్నారు. మాజీ ఎంపీ సిరిసిల్ల రాజయ్య, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి addanki dayakar టికెట్ కోసం ప్రయత్నిస్తున్నారు. addanki dayakar కు టికెట్ ఇవ్వాలి తప్ప ఏ ఒక్కరికి ఇచ్చినా అసలు కాంగ్రెస్ పార్టీ తప్పు చేసినట్టే. అయితే ఉమ్మడి వరంగల్ జిల్లా రిజిస్ట్రార్ గా పనిచేస్తున్న హరి హరికోట్ల రవి కూడా ప్రయత్నం చేసుకుంటున్నారు. తన టికెట్ ఖరారైతే ఉద్యోగానికి రాజీనామా చేసి బరిలో దిగుతారని తన సన్నిహితుల వద్ద రవి చెప్తున్నారు. మరోవైపు లోక్సభ నిజామాబాద్ లోక్సభ స్థానం నుంచి ప్రముఖ సినీ నిర్మాత dilraju వెంకట్రామిరెడ్డిను బరిలోకి దించాలన్న ప్రతిపాదన కాంగ్రెస్ లో ఉంది. dilraju ను గత ఎన్నికల్లో పోటీ చేయించాలని బీఆర్ఎస్ భావించినా ఆయన అప్పుడు పోటీకి నిరాకరించారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసే అంశంలో ఆ అంశంపై ఆలోచిస్తున్నట్లు పార్టీ వర్గాల్లో ప్రచారం జరుగుతుంది. అయితే నిజామాబాద్ టికెట్ను మాజీ మంత్రి షబ్బీర్ అలీ, ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి కూడా ఆశించడం జరుగుతుంది. ఇంతమంది మహామహులైన నాయకులు, revanthreddyకి సన్నిహితులు, జీవన్ రెడ్డి లాంటి ప్రజా సమస్యలపైన అనునిత్యం పోరాటం చేసిన నాయకుడు కావచ్చు, addanki dayakar కాంగ్రెస్ పార్టీ అంపశయ్య పైన ఉన్న సమయంలో అనేక చర్చల్లో కానీ, ప్రజలకు మనోధైర్యం కల్పించడంలో కానీ, కాంగ్రెస్ పార్టీ పునరుజ్జీవం పోయడంలో కానీ, అధికార టీఆర్ఎస్ పార్టీ పైన పోరాటం చేసినటువంటి addanki dayakar కా కాచిగూడకు సంబంధించిన ఆ హాస్టల్కి సంబంధించిన విద్యార్థి, అదేవిధంగా ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించిన విద్యార్థి addanki dayakar లాంటి నాయకునికి కూడా ఇవ్వకుండా ఎవడో దారిన పోతున్న దొంగ dilrajuకి ఇస్తే సరైన పద్ధతి కాదు మిత్రులారా.